హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Pizza ఆమ్లెట్ అలానే capsicum chutney అయితే చూడబోతున్నాం. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది. నార్మల్గా చేసుకునే ఈ ఆమ్లెట్ కాకుండా కొంచెం కొత్తగా అయితే చేసుకోబోతున్నాం అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్గా తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎలానో ప్రాసెస్ అంతా చూసేసి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ capsicum chutney ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 2 capsicum అయితే తీసుకున్నాం, పెద్ద సైజులో ఉన్నవే. అలానే 4 టమాటాలు తీసుకోవాలి. వీటిని నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చట్నీ తయారు చేసుకోవటానికి ముక్కలు కూడా పెద్ద పెద్దగా అవసరం లేదు, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మొత్తం కూడా కట్ చేసేసుకున్న తర్వాత చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం పదండి. మనకైతే ముక్కలు రెడీ అయిపోయాయి, ఇంకా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పచ్చిమిర్చి అయితే మనం ఇక్కడైతే ఒక 15 అయితే తీసుకున్నాం, బాగా ఘాటుగా ఉన్నవే తీసుకోవాలి. ప్యాన్లోకి తీసుకున్న తర్వాత పచ్చిమిర్చిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇలాగ ఆయిల్ ఒక 3 స్పూన్లు అలాగా వేసేసుకొని వీటిని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు కూడా పచ్చిమిర్చి ఇలా రెండుగా కట్ చేసి వేసుకుంటే మీదకు చిందకుండా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. వీటిని జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం capsicum ముక్కలు, టమాటా ముక్కలు ఇలా వేసుకొని మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక అర స్పూను ఉప్పు కూడా వేసేసుకొని ముక్కలన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఒక 5-6 నిమిషాలు మగ్గుతాయి అన్నమాట. ఇలా కొంచెం మగ్గుతున్నాయి అనుకున్నప్పుడు మూత తీసుకొని ధనియాలు ఒక స్పూన్, అలానే జీలకర్ర అర స్పూన్, చింతపండు కూడా ఒక పెద్ద నిమ్మకాయ సైజులో ఉన్నంత చింతపండు తీసుకొని వేసేసుకొని మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ జార్లోకి పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, వెల్లుల్లి కూడా ఒక 5-6 రబ్బలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటా capsicum ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, అలానే పచ్చెనగపప్పు, ఆవాలు, దీంట్లో మినప్పప్పు ఇలాగ ఒక పావు స్పూన్ పావు స్పూన్ అలా వేసేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనమైతే కరివేపాకు ఒక 2 రెబ్బలు అయితే ఇలాగా వేసేసుకొని కొంచెం చిటపాట అంటం అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక చట్నీ మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలిసేటట్టు దీన్ని కలిపేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అంతా కూడా చట్నీకి పట్టేటట్టు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి చూసుకొని. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు అలాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి ఇలాగ సర్వ్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటదన్నమాట ఈ capsicum అలాగా టమాటా పచ్చడి లాగా. ఇది అన్నంలోకైనా ఏ టిఫిన్లోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీలోకి మనం Pizza ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం పదండి. పెద్ద సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ అయితే తీసుకొని దీన్ని ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ దీంట్లోకి ఒక టమాటా కూడా పెద్ద సైజులో ఉన్నదే తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనమైతే వీటిని ఇలాగా కట్ చేసుకుంటున్నాం. మీరైతే ఇంకా సన్నగా వచ్చేటట్టు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా మనం చేసిన తర్వాత చాపర్ బాక్స్లో అయితే వేస్తామన్నమాట.
ఇప్పుడు చూసారు కదా, ఇలాగ పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకోవాలి, స్పైసీగా ఉండేటట్టు చూసుకొని ఇలా బాక్స్లో అనేది వేసేసుకొని బాగా వీటిని సన్న సన్నగా వచ్చేస్తాయి అన్నమాట ముక్కలన్నీ కూడా ఇలాగా. ఇప్పుడు ఈ గిన్నెలోకి 3 కోడిగుడ్లు అయితే తీసుకొని ఇలా కాచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వెనిలా ఎసెన్స్ ఇక్కడైతే 2 డ్రాప్స్ అయితే వేసేసుకొని ఇలాగ బీటర్తో మనమైతే బీట్ చేస్తున్నాము. మీ దగ్గర బీటర్ లేకపోయినా సరే గెంటతో కానీ స్పూన్తో కానీ ఒక 2-3 నిమిషాలు బాగా కలిపామంటే అలా వచ్చేస్తుంది. చిటికెడ పసుపు, అలానే దీంట్లోకి ఉప్పు ఒక అర స్పూన్ ఇలాగ వేసుకొని జీలకర్ర పౌడర్ పావు స్పూన్, మిరియాల పౌడర్ ఓ చిటికెడ వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ టమాటా ముక్కలు ఇలా వేసేసుకొని వీటిల్లో కలిసేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ప్యాన్లోకి అయితే 4 స్పూన్లు ఆయిల్ తీసుకొని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇలాగ కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది ఇదంతా కూడా వేసేసుకోవాలి ఈ కోడిగుడ్డు బ్యాటర్. ఇలా వేసేసుకున్న తర్వాత గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. పైన మనకి కలర్ అనేది తెలుస్తుంది కదా, ఈ కలర్లోకి ఇలా మారిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఇలా మనకి తయారైపోతుంది. మాడినట్టు అనిపించవచ్చు, అసలు మాడలేదన్నమాట. అలానే ఉండాలి. అలా ఉంటేనే ఇలా జ్యూసీ జ్యూసీగా పైన ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా, పిజ్జా షేప్లో ఇలా కట్ చేసేసుకున్నామంటే Pizza ఆమ్లెట్ లాగా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా మనకి టమాటా ముక్కలు ఇలా వేసుకున్నాము కాబట్టి లోపల మంచిగా ఆ ముక్కలు తగులుతూ అలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ Pizza ఆమ్లెట్ అనేది. అలానే బ్రేక్ఫాస్ట్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.